VKR voice ఇదేనిజం. గత 2 రోజుల నుంచి మనం వీడియోలు చేయట్లేదు. అంటే జస్ట్ ఏదో షార్ట్ పెట్టేస్తున్నాం. ఎందుకంటే బిజీ ఉండడం అనేటటువంటిది ఉంది కాబట్టి బిజీగా ఉండడం పట్ల నేను చేయలేకపోతున్నా. దయచేసి ఏమనుకోవద్దు. ఇప్పుడు మీకు ఒక మంచి ముచ్చట ఎత్తుకొచ్చిన. ఏం ముచ్చట అంటే, గత నాలుగు రోజుల నుండి అందెశ్రీ అన్న రాసినటువంటి జై జై హే తెలంగాణ జననీ జయ కేతనం అనేటటువంటి దాని మీద చాలా భయంకరమైనటువంటి వివాదాస్పదం జరుగుతూ ఉన్నది. దాంట్లో 50-50 అంటే చాలామంది ఏమంటున్నారంటే, అందెశ్రీ ఎవరితో చేయిస్తే ఏమవుతుంది, సంగీతం అనేటటువంటిది ఇప్పటిదాకా కూడా బైఫర్కేషన్ కాలే, విద్యార్థులకు సీట్ల విషయంలో 15% ఇంకా ఆంధ్రోలకే ఉంది, అది కూడా కాలేదు. తర్వాత అనేక ప్రాజెక్టులను ఆంధ్ర పెట్టుబడిదారులకు ఇచ్చారు. మరి ఇక్కడ సినిమా ఇండస్ట్రీ కూడా బైఫర్కేషన్ కాలేదు. మా సంగీతానికి సంబంధించినటువంటి సినిమా మ్యూజిషియన్ యూనియన్ కూడా అదేవిధంగా తెలంగాణ అందరు కలిసే ఉన్నారు. మరి ఇంతంతా కలిసిన తర్వాత ఎవరు చేస్తే ఏమవుతుంది అనే ధోరణిలో ఒకవైపు మాట్లాడుతూ ఉన్నారు, ఒకవైపు ఏమో ఖచ్చితంగా తెలంగాణ బిడ్డలకే, తెలంగాణలో ఉన్నటువంటి అనేక మంది సంగీత దర్శకులు ఉన్నారు, వాళ్ళందరికీ ఇవ్వాలనేటటువంటిది ఒకవైపు వాదన జరుగుతూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ ఒక చిన్న ఆడియో లీక్ కావడము, అది లీక్ చేసిన వ్యక్తి కూడా తప్పే. అది ఎందుకంటే మాతోని సంగీత దర్శకులందరితో కూడా మాట్లాడి మరి ఇట్లా అన్న అవమానకరంగా మాట్లాడిండు, మరి దీన్ని మరి ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం అనేటటువంటిది డిస్కషన్ చేస్తే చాలా బాగుండేది. అంటే ఒకరి ఒకరు, ఇప్పుడు నేను గోరేటెంకన్న నాకు ఫోన్ చేస్తూ ఉంటాడు, మా క్రాంతి అన్న ఫోన్ చేశారు, చాలామంది ఫోన్ చేస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు అనేక విషయాలు. మరి అలాంటప్పుడు నేను వాళ్ళ వాయిస్ని రికార్డ్ చేసి నేను మార్కెట్లకు వదిలితే ఖచ్చితంగా చాలా పెద్ద దుమారాలు, చాలా పెద్ద విమర్శలు వచ్చేటటువంటి పరిస్థితి ఉండే, చాలామందికి నష్టం కూడా జరుగుతూ ఉండే. కానీ అలాంటి సిచ్యువేషను రాకూడదు. ఎందుకోసం అంటే మనం ఒకరికొకరు ఒకరము బ్లాక్మెయిల్ చేసుకుంటూ బతికితే రేపు మనల్ని నమ్మరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా ఫోన్ చేసి మాట్లాడాలంటే, ఇప్పుడు నాకు అనేక మంది ఫోన్ చేసి యథేచ్ఛగా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు మాట్లాడుతూ ఉంటారు? విష్ణు కిషోర్ అనేటోడు చాలా స్పష్టంగా స్వచ్ఛంగా ఉంటాడు అని అందరికీ తెలుసు కాబట్టి ఆ బీఆర్ఎస్ పార్టీలు ఉన్నోళ్ళు కావచ్చు, కాంగ్రెస్లో ఉన్నోళ్ళు కావచ్చు, బీజేపీలో ఉన్నోళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరూ నాతోని యథేచ్ఛగా అద్భుతంగా మాట్లాడతారు. అది మనం ఇంటర్నల్గా అద్భుతంగా మాట్లాడుకుంటాం.
అయితే ఒక్క పొరపాటు ఏంటంటే, ఆయన మా తెలంగాణ కళాకారులను, అంటే ఆయన కూడా తెలంగాణనే, తెలంగాణ కళాకారులను, సంగీత దర్శకులు ముఖ్యంగా, రచయితలను కాదు, వాళ్ళను ఏంటంటే సంగీత దర్శకులు ఇక్కడ ఎవరు లేరు అనేటటువంటిది ఒక మాట మాట్లాడము, కీరవానికి తలదన్నే విధంగా ఉండడము అనేటటువంటిది ఒకటి మాట్లాడము, ఇంకొకటి క్యాసెట్లు చేసుకొని బతుకుతారనేటటువంటిది కూడా చాలా భయంకరమైనటువంటి మాట. దానికి కొన్ని టీవీలలో నేను కూడా ఖండించడం జరిగింది, అనేక దుమారం లేవడం జరిగింది. కానీ ఒకటి ఏంటంటే, తెలంగాణ రేపు జూన్ 2వ తారీఖు కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా వచ్చింది. 11వ తెలంగాణ ఆవిర్భావ సభను చేస్తూ ఉన్నది. మరి చేస్తూ ఎవరిని పిలుస్తున్నది అసలు? అక్కడ కోదండరాం గారికి ఎవరికి బాధ్యతలు కోదండరాం గారికి ఎవరికి బాధ్యతలు అప్పచెప్పింది, ఎవరిని పిలువమని చెప్పింది అనేటటువంటిది ఇక్కడ స్పష్టత కావాల్సింది ఉంది. కోదండరాం సార్ ఏమంటాడంటే, నేను పోస్ట్ ఆఫీస్లో ఒక పోస్ట్ మెన్ లెక్క చేస్తున్న తప్ప నాది ఏమీ ప్రమేయం లేదు, నాకు బాధ్యతలు ఇచ్చిండ్రు. ఏ బాధ్యతలు అంటే ఒక 5 మందిని మాత్రము ఐదు రకాల వాళ్ళను పిలువమని చెప్పేసి చెప్పారు. అందులో తెలంగాణ మలిదశ ఉద్యమంలో పోరాటం చేసి అమరులైనటువంటి అమరవీరుల కుటుంబాలను, అదేవిధంగా 1969 ఉద్యమకారులను, అంటే ఉద్యమకారులు అంటే అమరవీరులను, అదేవిధంగా జేఏసీలో పనిచేసినటువంటి ఉద్యమకారులను, అదేవిధంగా జర్నలిస్టు ఉద్యమకారులను, అదేవిధంగా విద్యార్థి ఉద్యమకారులను పిలువమని చెప్పడం జరిగింది. మరి ఒక 5 మంది 5 రకాల ఉద్యమం చేసినటువంటి వాళ్ళని పిలిస్తే, ఇవాళ కళాకారులు లేకపోతే మీ ఉద్యమం ఎట్లా, ఈ తెలంగాణ ఉద్యమం ఎట్లా ఉర్రూతలూగిచ్చేది, ఎట్లా ఉద్యమం వచ్చేది, ఎట్లా తెలంగాణ వచ్చేది? ఒక కళాకారుడు ఒక పాట పాడితే నిప్పులు జరిగే తుపాకి రవ్వల గుప్పెట బట్టి నలిపేస్తాం, నెత్తురు జిమ్మేదారుల్లోన విత్తనాలమై మొలికేస్తాం, లాఠీలిరిగిన ఓహో లడాయి మానం ఆహా, పిడుగులు పడ్డావోహో మడమలు తిప్పం ఆహా, సమాజహితమై సాగే పోరులో సావో రేవో సాగుదాము జై బోలో అని పాడుకొని ఉద్యమాన్ని ఒక ఒక ఉరికిపిచ్చే విధంగా పాటలు కళాకారులు పాడితే కళాకారులను విలువకపోవడం అనేటటువంటిది సిగ్గుచేటు. కళాకారులను విలువకుండా ఇవాళ కళాకారులకు తాకలాట పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న ఇవాళ మిస్టేక్ చాలా ఉన్నది. ఆ మిస్టేక్ వల్ల ఇవాళ ఏం జరుగుతున్నది, రేపు జరగబోయేటటువంటి జూన్ 2వ తారీఖు నాడు ఏదైతే తెలంగాణనిచ్చిందో సోనియమ్మ, ఆ సోనియమ్మ ఆధ్వర్యంలో పాటను ఆవిష్కరిస్తాం, లోగోను ఆవిష్కరిస్తాం, అద్భుతమైనటువంటి అది చేస్తామనేటువంటి పగడ్బాడు వలికినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇలా ఒక పెద్ద డచ్ వచ్చింది. అంటే ఒక్క తట్టు తలిగింది. ఎందుకు తలిగింది? మా కళాకారుల యొక్క ఉసురు కన్నీళ్లు జరిగినాయి. ఇది 100%. సోనియమ్మ రావట్లేదు, సోనియమ్మ తప్పించుకున్నది. ఇలా అందెశ్రీని ముందట పెట్టి బట్టగాల్చి బరివెత్తలు చేసి ఆయన మీద బట్టగాలు చేసినటువంటి రేవంత్ రెడ్డి అన్న, అదేవిధంగా అద్దంకి దయాకర్ అన్న, అదేవిధంగా కోదండ రామ్ సార్, అదేవిధంగా పిఎల్ విశ్వేశ్వరరావు, వీళ్ళందరూ అక్కడ కూర్చొని బటగాల్చి అందెశ్రీ మీద వేసి ఇవాళ అలజడి సృష్టిస్తే సోనియమ్మ ఎట్లొస్తుంది మీకు తెలుసా? ఎందుకు ఇలాంటి పని చేస్తూ ఉన్నారు? 5 నెలలు కాదు, 5 కథలు చేస్తూ ఉన్నారు. 5 నెలలు కాదు, మీరు 5 రకాల ప్రాబ్లమ్స్ను క్రియేట్ చేసినటువంటి మీరు మరి ఉంటారా పోతారా, ఏం చేస్తారు? నేను గత 5, 6, 8 రోజుల క్రితం ఒకటి పెట్టిన వీడియో, మరి అందెశ్రీ అన్నను కాంగ్రెస్ పార్టీ చంపుతుందా, కాంగ్రెస్ పార్టీని అందెశ్రీ అన్న చంపుతాడా, ఏమి అర్థం కాని పరిస్థితి ఉన్నది అని చెప్పేసి నేను పెట్టడం జరిగింది. మరి ఇన్ని బైఫర్కేషన్స్ చేయకుండా ఉంచినటువంటి తెలంగాణలో ఎవరో చేస్తే, తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి కీరవాణి గారు చేస్తే ఏం నొప్పి అని చెప్పేసి చాలామంది అనుకోవడం జరుగుతూ ఉన్నది. మరి ఈ దుమారము ఇంటెలిజెన్స్ రిపోర్టు సోనియమ్మకు అందజేసి ఇలా సోనియమ్మ రాకుండా చేసినటువంటి చరిత్ర ఇవన్నీ ఉన్నాయి. దాంట్లో ప్రధానమైన భాగము బీఆర్ఎస్ పార్టీది ఉన్నది. ఒక చిన్న ఇష్యూను దాన్ని పెద్ద మొత్తంలో చేసి సోనియమ్మను రాకుండా చేసినటువంటి చరిత్ర ఇలా బీఆర్ఎస్ పార్టీ. వాళ్ళకు ఉన్నటువంటి 20-30 ఛానళ్ళు దాన్ని ఓ పేపరు ఛానలు పేపరు ఛానలు ఉన్నది ఉన్నదే పాడిందే వాడరా పాసువాడల దాసుడా అన్నట్లు అనేక వీడియోల్ని ఆ అందెశ్రీని బదనం చేయడానికి పెట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ చెయ్యకుండా 2వ తారీఖు నాడు అంత పెద్ద కార్యక్రమము చెయ్యాలనేటటువంటి తలంపుతో ఉంటే కాంగ్రెస్ పార్టీని అది చెయ్యకుండా చేస్తున్నటువంటిది బీఆర్ఎస్ పార్టీ. మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది? గడ్డి బీకిందా? ఎవరి సంకనాకింది? మరి ఇవన్నీ కూడా చేసి బీఆర్ఎస్ పార్టీ ఎలా కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లి మంచి ప్రోగ్రాన్ని చేయనీయకుండా చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పిర్రు. తర్వాత కూడా ఈ ప్రజానికం బుద్ధి చెప్పాలని కోరుతూ, ప్రజలారా, మీకోసమే నేను, నా కోసమే మీరు. దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ముందుకు నడపండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి మీరు మాత్రం వేరే రకంగా ఆలోచించకండి. ఈ నేను చెప్పినటువంటి మాటల్ని ఆలోచించి ఈ ప్రజలు ఖచ్చితంగా, మీ ప్రజానికము ఖచ్చితంగా వీళ్ళకు బుద్ధి చెప్పవలసినటువంటి అవసరం ఉన్నదని తెలియజేస్తూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.